స్పోర్ట్స్ అథారిటీ దృష్టి అంతా
ఈ టోర్నమెంట్ ఎంట్రీ ఫీ కానీ, ఈ ట్రావెలింగ్ అలవెన్సెస్ కానీ తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు తీసుకుంటే బాగుంటుందని.
ఇంపార్టెంట్ ఏంటంటే స్పోర్ట్స్ మెటీరియల్. పక్క వాళ్ళు అలా చేశారో, ఫారెన్లో ఇలా చేశారో అనే కన్నా కూడా మన ఇంటి పరిస్థితి.
ఎంట్రీ ఫీజెస్ ఉన్ను అలవెన్సెస్, టీఏడిఏ లాంటివి తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు మాకు ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
చాలీ చాలని జీతాలతో తెలంగాణ పే అండ్ ప్లే కోచ్ల దీనస్థితి. పే అండ్ ప్లే అనేది దిక్కుమాలిన పద్ధతి అంటూ ఏపీ సాప్ చైర్మన్ రవినాయుడు కితాబు. ముఖ్యంగా కోచ్ల జీతభత్యాలు అనేవి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వివిధ పోటీల నిర్వహణలో ఒకవైపు ఎంట్రీ ఫీజుల మోత, మరోవైపు ట్రావెలింగ్ అలవెన్స్తో సతమతమవుతూ టాలెంటెడ్ క్రీడాకారులు బయటికి రాలేకపోతున్న పరిస్థితి మరోవైపు. సమస్యల వలయంగా స్టేడియాలు చినుకు పడితే హనుమకొండ జేఎన్ఎస్ స్టేడియం చిత్తడిగా మారుతుండడం ఓవైపు, పావురాల రెట్టల కారణంగా క్రీడాకారులకు అనారోగ్యం మరోవైపు. ఇది స్టేడియాల పరిస్థితి. మరియు ఎస్జీఎఫ్ఐ పోటీలు ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు. ఒకవేళ నిర్వహించిన మరుసటి రోజే రాష్ట్ర పోటీలంటూ క్రీడాకారులను పంపించే ప్రయత్నం మరియు ఎంపికల్లో అవకతవకలు. ఇదే పరిస్థితి యూనివర్సిటీ సెలక్షన్స్లో కొనసాగుతున్న పరిస్థితి. ఇటు క్రీడాకారుల, కోచ్ల సమస్యల అనే అంశంపై NETI NEWS అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ మీకోసం.
మాకు ఎంట్రీ ఫీజులు, ట్రావెల్ ఛార్జెస్ ఇంకా ఇవన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలని. మాకు ఇబ్బంది అయిన సమయంలో మా కోచ్ కూడా సపోర్ట్ చేశారు. అండ్ గవర్నమెంట్ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తే ఇంకాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
గ్రూపులిజంలో నేను ఇంత ఛార్జ్ చేస్తాను, ఆయన ఇంత ఛార్జ్ చేస్తాను, పిల్లలు నలిగిపోతున్నారు.
రెండు సంఘాలు ఉండుట్లా ఉండడం వలన మా యొక్క విద్యార్థులు చాలా వరకు నష్టపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏ సంఘాన్ని నుండి ఆడాలో అక్కడ మీట్ కండక్ట్ చేసినప్పుడు, అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు వద్దని చెప్పడం, మీరు వేరే సంఘం నుండి పార్టిసిపేషన్ చేసింది కాబట్టి దీనికి అవసరం లేదని చెప్పడం, మళ్ళీ ఇంకో సంఘం దగ్గర పోతే మీరు ఆల్రెడీ అక్కడ వేయండి కాబట్టి అక్కడ పోవద్దని, ఆడొద్దని వాళ్ళు రెస్ట్రిక్షన్ పెట్టడం. వాళ్ళ భవిష్యత్తు కోసమే మేము పాటుపడే కోచ్లం కాబట్టి శాట్ ద్వారా, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా వాళ్ళకు న్యాయం చేసి మా యొక్క కోచ్ల ఆవేదన తెలుసుకొని మా యొక్క విద్యార్థులకు న్యాయం చేయగలరు.
మేము ఇప్పుడు జనరల్గా స్కూల్ గేమ్స్ కానీ ఏదైనా అఫీషియల్ టోర్నమెంట్స్కి వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ అలవెన్సెస్ ఎంట్రీ ఫీజు అనేవి చాలా ఎక్కువ ఉండేసరికి మాకు కొంచెం కష్టం అవుతుంది ముందుకు వెళ్ళడానికి. ఎయిట్ ఇయర్స్ నుంచి ఆడినా ఇంకో టోర్నమెంట్కి వెళ్ళాలంటే మళ్ళీ ఎంట్రీ ఫీజు కట్టాలి అంటే కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. కాబట్టి ఒకవేళ తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ అది బేర్ చేస్తే మాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అండ్ మాలాంటి ప్లేయర్స్ ఇంకా మంది ఇంకా చాలామంది ముందుకు వస్తారు.
తెలంగాణ గవర్నమెంట్ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం క్రీడలను ఒక దశలో దశ దిశ నిర్దేశంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కొన్ని స్పోర్ట్స్ పాలసీ అంటూ ఒక ప్రణాళికలు చేస్తున్నటువంటి పరిస్థితి, డ్రాఫ్ట్ కూడా రెడీ అయిందని చెప్పేసి శాట్స్ నుండి మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే గ్రౌండ్ లెవెల్లో సమస్యలు ఎట్లా ఉన్నాయి, అసలు గ్రౌండ్ లెవెల్లో కోచ్లకు కానీ క్రీడాకారులకు కానీ ఉన్నటువంటి సమస్యలను శాట్స్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం NETI NEWS చేస్తున్నది. దానికి అనుగుణంగా మనం ఓసిటీ స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ జిల్లా వరంగల్ జిల్లా యువజన క్రీడల అధికారిని టీవీఎల్ సత్యవాణి గారు ఉన్నారు. ఇప్పుడు మనకు క్రీడా పాలసీ ఎంతవరకు అవసరం, సమస్యలు ఇప్పుడు స్టేడియంలో ఉన్నటువంటి సమస్యలు అది స్థితిగతులను పరిపూర్ణ స్థితికి తీసుకొచ్చి ఇటు కోచ్లకు కానీ అటు క్రీడాకారులకు కానీ ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేసి ముందుకెళ్తే బాగుంటుందా అనేది ఒక ప్రధాన ప్రశ్న. దీనిపైన మీ కామెంట్.
ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక క్రీడా ప్రణాళికను పటిష్టంగా ఏర్పరిచి మరి కింది స్థాయిలో ఉన్నటువంటి పిల్లల్ని ఎలైట్ స్పోర్ట్స్మెన్గా, అంటే ఒక ప్రపంచ స్థాయిలో ఒక మంచి అథ్లెట్గా కూర్చోబెట్టడానికి ఎటువంటి సపోర్ట్ అవసరమో మరి దానికి అనుగుణంగా ఏమేం చేయాలనేటటువంటిది ఒక కన్స్ట్రక్టివ్ ప్లాన్తో ముందుకు వెళ్తుంది. ఫస్ట్ ప్లే గ్రౌండ్స్ బాగుండాలి. ఇప్పుడు మనకున్నటువంటి స్టేట్లో మనకున్నటువంటి స్టేడియాలలో ఏమేమైతే వసతుల లోపల లోపాలు ఉన్నాయి, ఉన్న వసతుల్ని ఇంకా ఎంత మెరుగుపరుచుకోవచ్చు, అవన్నీ కూడా ఫస్ట్ వాటి మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా కోచెస్. ఎందుకంటే ఇప్పుడు ఒక క్రీడాకారుడిని తయారు చేయాలి అని అంటే కనుక ఒక నిష్ణాతుడైనటువంటి కోచ్ అవసరం. కోచులు లేకుండా క్రీడా మౌలిక వసతులు ఎన్ని డెవలప్ చేసినా, ఎంత మంచి పొటెన్షియల్ కలిగినటువంటి క్రీడాకారుణ్ణి బయటికి వెలిదీసినా కూడా వాళ్ళని దిద్దడానికి కావాల్సినటువంటి ఆ తర్ఫీదునిచ్చినటువంటి క్రీడా నిష్ణాతుడు లేకపోతే, కోచ్ అనేటటువంటి వాళ్ళు లేకపోతే కనుక వృధాశ్రమ అవుతుంది. పక్క రాష్ట్రాలతోటి కంపారిజన్ కాదండి. పక్క వాళ్ళు అలా చేశారో, ఫారెన్లో ఇలా చేశారో అనే కన్నా కూడా మన ఇంటి పరిస్థితి ఏంటి, మనకు అనుగుణంగా ఎట్లా బయటికి రావాలి.
నేషనల్ స్పోర్ట్స్ కోడ్ అని రెండు వేల పదకొండులో మినిస్ట్రీ ఆఫ్ సెంట్రల్ వాళ్ళు చేసిండ్రు. దాని తదనుగుణంగానే రెండు వేల పదహారులో జీవో నెంబర్ ఫోర్ అని మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ తీసుకొచ్చింది. అసలు ఈ జీవోలు జీవో నెంబర్ ఫోర్ ఎన్ఎస్ అంటే నేషనల్ స్పోర్ట్స్ కోడ్ కానీ జీవో నెంబర్ ఫోర్ కానీ ఇది ఎంతవరకు క్రీడాకారులకు ఉపయోగపడుతుంది, ఇది ఇది ఎంతవరకు అవసరం అంటారు?
ఇప్పుడు క్రీడాకారుడికి అసోసియేషన్లో సంబంధం ఏంటి అంటే, అసలు అసోసియేషన్ ద్వారానే టోర్నమెంట్స్ జరుగుతాయి. ఆ టోర్నమెంట్స్ అన్నిటికీ కూడా రికగ్నిషన్ అంటే ఇప్పుడు స్పోర్ట్స్ కోటా ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఉంటుంది. ఒకవేళ ఆ అసోసియేషనే పర్ఫెక్ట్గా లేదనుకోండి, ఈ క్రీడాకారుడు, ఈ స్పోర్ట్స్ పాలసీలు, ఈ కోచెస్ ఇచ్చినటువంటి శ్రమ అంతా వృధా అయిపోతుంది. ఎందుకంటే ఒక రికగ్నైజ్డ్ అసోసియేషన్ కనుక National sports code two thousand దానికి లోబడి కనుక ఫామ్ కాకపోతే వాళ్ళు నిర్వహించేటటువంటి ఎటువంటి టోర్నమెంట్స్కి ఆ సర్టిఫికేట్స్కి వాల్యూ ఉండదు. రేపు స్పోర్ట్స్ పాలసీ వచ్చినాక కూడా కొన్ని కోట్ల రూపాయలు ఈనాడు ప్రభుత్వము అంత మంచి ప్రాజెక్టు మీద పెట్టబోతోంది. ఇదంతా చేసిన తర్వాత కన్సర్న్ అసోసియేషన్ పర్ఫెక్ట్గా లేకపోతే ఆడిన సర్టిఫికేటు ఎందుకు మరి? ఇదంతా చేసుకుని ఏం లాభం? ఎన్ఎస్సి టూ థౌజండ్ లెవెన్కి లోబడి ఏర్పడి ఫార్మాలిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వాటికి విరుద్ధంగా ఇంకోళ్ళు ఎవరన్నా కనుక వేరే డూప్లికేట్ అసోసియేషను మల్టిపుల్గా వెళ్ళడమో చేస్తే కనుక ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ యాక్ట్ ప్లస్ పది లక్షల రూపాయలు నష్టం వేసే విధంగా ఒక యాక్ట్ కూడా మనం రూపొందిస్తే కానీ క్రీడాకారుల భవిష్యత్తును కాపాడలేము. మరి అది కూడా మా దృష్టిలో ఉంది అని జితేందర్ రెడ్డి గారు అన్నారు. మొన్న స్పోర్ట్స్ కోటా లోపల చాలామంది ఒక ఫార్టీ ఫిఫ్టీ సర్టిఫికేట్స్ పట్టుకొని ఒక పేరెంట్ నా దగ్గరకు వచ్చి, మేడం ఇది సర్టిఫై చేయండి అంటే, సార్ ఇది అఫిలియేటెడ్ యూనిట్ కాదండి, అసలు ఈ గేమ్కి అఫిలియేషన్ లేదు అని అంటే ఆ పేరెంట్ పడినటువంటి వ్యధ వర్ణనాతీతం.
ఒక పేరెంట్కు అంత అవేర్నెస్ ఉండాలంటే అది ఉన్నా కొంతమంది పట్టించుకోవచ్చు, కొంతమంది పట్టించుకోకపోవచ్చు. దీన్ని ఇనిషియేట్ అనేది స్పోర్ట్స్ అథారిటీ తీసుకుంటే బాగుంటుంది. గతంలో కూడా జీవో నెంబర్ ఫోర్ మీద ఒలింపిక్ సభ్యులతోని ఆ శాట్ చైర్మన్ ఆంజనేయ గౌడ్ గారు కూడా గత ప్రభుత్వంలో మీటింగ్ పెట్టిన దాఖలాలున్నాయి. కొంతమందికి జీవో నెంబర్ ఫోర్ అంటే కూడా తెలియదు. మరి ఇప్పటికీ ఇప్పుడు స్పోర్ట్స్ పాలసీ మీరు అన్నట్టు స్పోర్ట్స్ పాలసీ వచ్చినాక కూడా జీవో నంబర్ ఫోరు ఫాలో కాకపోతే, అది ఫాలో అవడంటే అది కొద్దిగా ఇబ్బందికరంగానే అనిపిస్తుంది నాకైతే. కానీ మరి ఫాలో అవుతుందా లేదా? అసలు ఫాలో కావాలంటే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేయాలి?
ఇప్పుడు సార్ జిఓఎంఎస్ నెంబర్ ఫోర్ అంటే స్పోర్ట్స్ లోపల భవిష్యత్తు కావాలి అంటే ఖచ్చితంగా అది ఫాలో చేయాల్సిందే. ఒకవేళ గతం గత తప్పులు జరిగి ఉండొచ్చు గాక, రెండు మూడు కొట్టుకుంటున్నాయి ఉండొచ్చు గాక, ఏదన్నా కానివ్వండి, అది వదిలేసేయండి. సర్టెన్ టైం ఇవ్వండి, సర్టెన్ టైం ఆ అసోసియేషన్స్కి ఇచ్చేసి మీరందరూ ఏకమై ఒక తాటి మీదకి వచ్చి ఒక పర్ఫెక్ట్ అసోసియేషన్ ఫ్రేమ్ అయితే కానీ మీ స్పోర్ట్ ఆర్ గేమ్కి ఫ్యూచర్ ఉండదు తెలంగాణలో అనేటటువంటిది కనుక గవర్నమెంట్ చేపట్టాలి.
నిన్న మొన్న ఏదో ఎలక్షన్స్ అయినాయి ఒలింపిక్లో అన్నారు, దానికి కూడా అది కోర్టు పరిధిలో ఉంది ప్రస్తుతం ఎలక్షన్స్ అయినాక కూడా. అంటే వాళ్ళు కూడా కొట్లాడు కొట్లాడే తత్వం కోర్టు పరిధి పోయినప్పుడు క్రీడాకారులకు ఏదో ఉరగబెడతారంటే మాత్రం అది కాని పని మేడం. ఇప్పుడు ప్రధానంగా sports authority of Telangana online system ద్వారా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సీఎం కప్ అని వస్తున్నది. ఆ సీఎం కప్లో రెండు మూడు వర్గాలు ఉన్నాయి ఒక్కొక్క క్రీడకు. మా గ్రూపే రావాలి, మా గ్రూప్ పిల్లలకే మేము సెలెక్షన్ చేస్తామనే పట్టుదల కొంతమందిలో ఉన్నది. ఇప్పుడు అలాంటి పరిణామాలు ఎదురైతే క్రీడాకారులకు ఎంతవరకు నష్టమే కదా. దీనిపైన ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీలో కొన్ని రికగ్నైజ్డ్ ఉన్నాయి సార్, రికగ్నైజ్డ్ ఉన్నాయి, వాళ్ళ టర్మ్ ఉంది ఉంది కాబట్టి
లే లేని వాటికి మేడం ఇప్పుడు కొన్ని రికగ్నేషన్ లేనివి ఉన్నాయి, ఒక ఐదారు తప్ప మిగతా జీవో నెంబర్ ఫోర్ ఫాలో కానటువంటివి ఉన్నాయి. రెండు మూడు సంఘాల కొన్ని క్రీడలు ఉన్నాయి. వాటి గురించి నేను ఏమంటున్నా అంటే వాళ్ళు వాళ్ళ యొక్క అది గ్రూపులను పెట్టుకొని వాళ్ళ సెలక్షన్లోనే పిల్లల్ని తీసుకొని మిగతా వాళ్ళని ఆడియకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ కూడా వాళ్ళనే నమ్మి మీరే చేయండి అని వాళ్ళకు ఒక అథారిటీ ఇచ్చినట్టయితే మిగతా టాలెంటెడ్ ప్లేయర్స్ నష్టపోతారు కదా. అందరికీ సీఎం కప్లో పాల్గొనాలంటే ఏం చేయాలి అసలు స్పోర్ట్స్ అథారిటీ?
అదే అండి, అదే ఇప్పుడు చెప్పింది ఏంటంటే స్పోర్ట్స్ అథారిటీ ఇనిషియేషన్ తీసుకొని అటు ఒలింపిక్ కూడా చెప్పలేని పరిస్థితి ఉంది కాబట్టి స్పోర్ట్స్ అథారిటీ ఇనిషియేషన్ తీసుకొని సీఎం కప్కి ముందే వాళ్ళని పిలిపించి కనుక మీరందరూ ఒకతాటి మీదకి వచ్చి పిల్లలందరినీ కూడా కరెక్ట్ చేసి ఇది ఒక టాలెంట్ ఐడెంటిఫికేషన్కి కూడా ఉపయోగపడే విధంగా ఉండాలనేటటువంటిది మన ముఖ్యమంత్రి గారి ఆశ.